మరి ముఖ్యంగా నిన్న జరిగినటువంటి రెడ్ ఫోర్ట్లో ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ నిజంగా రేపు జరగబోయేటువంటి డిసెంబర్లో జరగబోయేటువంటి అతిపెద్ద ఈవెంట్ అని చెప్తున్నారు. మరి ముఖ్యంగా దేశ విదేశాల నుంచి చాలా డెలిగేట్స్ వస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఇండియా సెక్యూరిటీ పరంగా ఎంతో టైట్ అయినప్పటికీ అటు సింధూర్ లాంటి మనం ఆపరేషన్ సింధూర్ లాంటి చాకచక్యంగా చేసినటువంటి దాని మీద గెలిచినటువంటి ప్రపంచమే మనల్ని అప్రిషియేట్ చేసేటువంటి వాటి మీద గెలిచిన తర్వాత కూడా ఈ బాంబ్ బ్లాస్ట్, అది కూడా నగర బొడ్డున మన ఢిల్లీలో జరిగినటువంటి రేపు రాబోయే పుతిన్ గారు కావచ్చు, ఎలా చూడొచ్చు సార్? దీనికి సంకేతాలు ఏమొస్తున్నాయి? దీనికి ఎలా ఛాలెంజింగ్ గా తీసుకోవచ్చు? ఇండియా ఎందుకు జరిగిందంటారు అసలు?
ఈ యొక్క బ్లాస్ట్ జరిగిన మనం ఈ యొక్క బ్లాస్ట్ ఎలా జరిగింది అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
సింపుల్ క్రొనాలజీలో మనం చూసినట్లయితే కొన్ని క్రాక్ డౌన్స్ అయినాయి ఇండియా వైడ్గా.
ఓకే.
చాలా రాష్ట్రాల్లో, చాలా సిటీస్ లో ఈ యొక్క టెర్రరిస్టులు ఇండియాలోకి వచ్చారు, ఈ వందల మంది టెర్రరిస్టులు ఉన్నారు, స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయ్యారనే న్యూస్ ఈ యొక్క ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ మన రాక్ కానివ్వండి, ఎన్ఐఏ కానివ్వండి ఉంది ఇన్ఫర్మేషన్.
ఓకే. రా ఓకే.
మనం చూసినట్లయితే చాలా గ్రేట్ గా ఫీల్ అవ్వాల్సింది మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ గురించి చాలా గ్రేట్ గా ఫీల్ అవ్వాలి.
అవును.
ఎందుకు అనంటే ఆ బ్లాస్ట్ ఎందుకు జరిగిందంటే ఆ బ్లాస్ట్ ఇంకా కొలాటరల్ డ్యామేజ్ అవ్వాల్సిన బ్లాస్ట్ 10 మంది చనిపోయారు, అది బాధాకరం. కాకపోతే ఇంకా ఎక్కువ మంది చనిపోయేవాళ్ళు, కానీ దాన్ని ఆపగలిగారు.
ఎస్.
ఎలా ఆపగలిగారంటే పూర్తిగా క్రాక్ డౌన్ స్టార్ట్ చేశారు ఇండియా వైడ్ గా.
ఓకే.
ప్రతి స్టేట్ లో టెర్రరిస్టులు, స్లీపర్ సెల్స్ ని కొన్ని వందల మందిని అరెస్టులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో కొంతమంది డాక్టర్లను పట్టుకొని ఉన్నప్పుడు, గుజరాత్ లో కొన్ని అరెస్టులు చేసినప్పుడు ఈ ఉమర్ అనేవాడి పేరు బయటకు వచ్చింది.
ఓకే.
ఏది ఈ బ్లాస్ట్ కారణమైన వాడు.
బ్లాస్ట్ అవును.
సో వీళ్ళంతా కూడా ఇది ఒక టెర్రరిస్ట్ మాడ్యూల్. మనం మాట్లాడుకునే ముందు వీడు అసలు ఏం జరిగిందని, ఆ 7 గంటల ప్రాంతంలో ఒక కారు i20 car రావటం, వచ్చి రెడ్ ఫోర్ట్ దగ్గర సుభాష్ నగర్ ఏదో ఉంది కదా గేట్, ఆ గేట్ దగ్గర వాడు వెహికల్ సిగ్నల్ దగ్గర ఆపి దాన్ని సెల్ఫ్ గా బ్లాస్ట్ చేసేసాడు.
అవును. ఆపి.
బ్లాస్ట్ చేసినప్పుడు ఒకటేసారి ఫైర్ మన ఫైర్ బాల్ వచ్చి ఆ ఫైర్ బాల్ లో చాలా మంది ఆ బ్లాస్ట్ రేడియస్ లో ఉన్నోళ్ళు ఒక 10 మంది చనిపోయి 20 మంది దాకా గాయపడ్డారు.
సరే.
అదంతా మనం చూసింది. సో ఈ క్రమంలో అక్కడ సహాయక చర్యలు చేయాల్సిన వ్యక్తులు, కామన్ పీపుల్ అందరూ కూడా కెమెరాలు తీసుకుని ఆ యొక్క వీడియోని చిత్రీకరిస్తూ వాళ్ళు బిజీగా ఉన్నారు. ఆ తర్వాత అంబులెన్స్ వచ్చాయి, వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. ఇదంతా ఒక క్రమంలో జరిగింది. మనం చూసినట్లయితే ఈ బ్లాస్ట్ని యాక్చువల్గా ప్రతి బ్లాస్ట్లో ఏ బ్లాస్ట్ అయినా సరే ఎక్కువగా బాల్ బేరింగ్స్ కానివ్వండి, లేదంటే కానీ ఇనప మొక్కలను కానీ యూజ్ చేస్తారు.
ఓకే.
ఎందుకంటే దానివల్ల కొలాటరల్ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక బాంబుని పేల్చినప్పుడు దాని చుట్టూ ఈ యొక్క ఐరన్ బాల్స్, ఐరన్ స్టీల్వి మన ఏమన్నా మనం పగిలిపోయిన ముక్కు అన్ని పెట్టినప్పుడు ఏమవుతుందంటే దానివల్ల ఎక్కువ మంది చనిపోతారు.
పగిలిపోయిన తుప్పు పట్టినయి చిన్న చిన్నవి. అవును. ఎస్.
కానీ ఈ బ్లాస్ట్లో అది యూజ్ చేయలేదు.
ఓకే.
యూజ్ చేయకుండా ఓన్లీ ఆ యొక్క అమోనియం నైట్రేట్ని ట్రిగర్ చేసి పేల్చారు. ఎందుకు చేశారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఏంటంటే ఈ క్రమంలో, ఈ యొక్క క్రాక్ డౌన్ క్రమంలో వీడి ఫ్రెండ్స్ అందరూ పట్టుబడిపోయారు.
ఓకే.
ఈ ఉమర్ అనే వాడి ఫ్రెండ్స్ అందరూ పట్టుబడిపోయారు.
పట్టుబడి. అవును.
పట్టుబడిపోగానే వీడికి ఆ విషయం తెలిసిపోయింది. ఇక లాభం లేదు, నన్ను అరెస్ట్ చేస్తే కనుక వీళ్ళు తాట తీస్తారు అనేది అర్థమైపోయి ఇక మనం వెళ్ళిపోయి పేల్చేసుకుందాం అనుకుని వాడు కంగారు కంగారుగా వచ్చేసి అక్కడ పెట్టి పేల్చాడు.
ఓకే.
మనం అసలు మనం అదృష్టం ఏంటంటే దానిలో ఇనప ముక్కలు లేవు, ఉండుంటే కనుక కొన్ని వందల మంది చనిపోయేవాళ్ళు అక్కడ.
ఇంకా ఓకే.
చాలా కొలటరల్ డ్యామేజ్ ఉండేది. సో ఈ రకంగా వాడు ఆ బ్లాస్ట్ చేసుకోవడం అనేది జరిగింది.
అవును.
సో తర్వాత ఈ వీళ్ళ మదర్ ఫాదర్ దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇలాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరిగినప్పుడు, ఇలాంటి యూపీ ఇలాంటి రాష్ట్రంలో, జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో ఇలా జరిగినప్పుడు ఆ ఫ్యామిలీకి సంబంధించి ఇల్లు ఇల్లు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఒక పెద్ద అపార్ట్మెంట్ కట్టించి పేద ప్రజలకు ఇవ్వడం అనేది జరుగుతుంది యూపీలో అయితే.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. నేను అనేది ఏంటంటే వీడు ఒక్కడే కాదు, ఇప్పుడు ఒక 100-200 మందిని దాకా పట్టుకున్నారు. అది కాదు సమస్య. నేను అనుకునేది ఏంటంటే లక్షల మంది ఉన్నారు, లక్షల మంది స్లీపర్ సెల్స్ ఇండియాలోకి భారతదేశంలో ఉన్నారు అనేది నమ్ముతున్నాను.
భారతదేశంలో.
అది మనం డిస్కస్ చేసుకుందాం అనేది చెప్తున్నాను.
ఓకే సార్, ప్రధానంగా వీళ్ళు ఏదో మనం విఎం వేలుముద్రకాలు కాదు, లేదంటే ఏదో చిన్న చితిక పనిచేసేటోళ్ళు కావచ్చు, లేదంటే మనం మాట్లాడుకుంటాం స్లీపర్ సెల్స్ అన్నప్పుడు చిన్న చితిక చికెన్ సెంటర్లలో, లేదంటే సైకిల్ పంచర్, ఒక చిన్న కార్మికులుగా పనిచేసేటువంటి వీళ్ళు అంతా గమనించి ఒకటేసారి ఇటు హైదరాబాద్ నుంచి కావచ్చు, బెంగళూరు, కొచ్చి, లేదంటే ముంబై, చెన్నై లాంటి ప్రముఖమైనటువంటి ప్రాంతాల్లో ఒకటేసారి పేల్చుకునేటువంటి పరిస్థితి. మన భారతదేశంలో ఉన్నటువంటి టాప్ సిటీస్లో కాకుండా ఢిల్లీలో ఒకటే సక్సెస్ అయిందంటే మనం రాని కావచ్చు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ఐని కావచ్చు, ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ డాక్టర్ చదివినటువంటి ఒకటే యూనివర్సిటీ అని చెప్పేసి, అది కూడా హర్యానా నుంచి అని చెప్పేసి, ఆల్ఫా ఈ యూనివర్సిటీ నుంచి ఎలా చూడొచ్చు సార్? వాళ్ళకి అడ్మిషన్ ఇచ్చింది ఎవరు, లేదంటే వాళ్ళని పెంచి పోషిస్తున్నది ఎవరు, వాళ్ళ వెనకాల ఎవరున్నారు సార్ అసలు?
ఇప్పుడు మనం చూసినట్లయితే white collar terrorism.
Terrorism. Yes.
White collar terrorism అంటే ఏంటంటే ఆ యొక్క టెర్రరిస్ట్ డాక్టర్ రూపంలో ఉంటాడు, ఆ యొక్క టెర్రరిస్ట్ ఇంజనీర్ రూపంలో ఉంటాడు, ఆ యొక్క టెర్రరిస్ట్ ఒక ల్యాబ్ టెక్నీషియన్ రూపంలో ఉంటాడు, ఆ యొక్క టెర్రరిస్ట్ ఒక బస్ డ్రైవర్ రూపంలో ఉంటాడు, ఆ యొక్క టెర్రరిస్ట్ ఏ రూపంలో అయినా ఉన్న వాళ్ళని కొంతమందిని హైర్
Okay. ఓకే.
చేసుకొని వాళ్ళు స్లీపర్ సెల్స్గా ఉంటారు కొన్ని రోజులు. ఎప్పుడైతే వాళ్ళు ఈ యొక్క ఇండియాని ఈ రకంగా డ్యామేజ్ చేద్దాం అనుకుంటారో ఆ రోజున వీళ్ళందరికీ న్యూస్ అందంగా ఒకటేసారి వీళ్ళు దాడులకు పాల్పడతారు.
అవును.
That is the point. ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం డాక్టర్స్, ల్యాబ్ టెక్నీషియన్సే ఎక్కువ ఉన్నారు ఈ యొక్క దీంట్లో.
అవును.
వీళ్ళందరూ మీద క్రాక్ డౌన్ చేస్తే హర్యానాలో కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, ఇటు జమ్మూ కాశ్మీర్లో కలిపి 2700 కిలోలు అమోనియం నైట్రేట్ అనేది దొరికింది.
అమోనియం నైట్రేట్. అవును.
మీరు చూస్తే పుల్వామా దాడిలో, పుల్వామాలో ఆ రోజున మన ఆర్మీ జవాన్లపై జరిగిన ఆ యొక్క దాడిలో 80 కిలోలు మాత్రమే యూజ్ చేశారు. 80 కిలోలు దాదాపుగా యూజ్ చేశారు.
అంతేనే అంత జరిగితే
అంత డ్యామేజ్ జరిగింది.
ఇది
ఇది దాదాపుగా 2900 కేజీలు, అంటే దాదాపు 3 టన్నులు.
వామ్మో!
3 టన్నులతో ఇండియాలో ఎన్ని బ్లాస్టులు ప్లాన్ చేశారనేది ఆలోచించండి.
ఓకే.
సో ఇదంతా పెద్ద నెక్సెస్. ఇదంతా కూడా ఒక భారీ కుట్ర. ఇది ఏంటంటే ఇండియాని అతలాకుతలం చేసే ఈ బ్లాస్టులు. కానీ చెప్తున్నా కదా, మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కరెక్ట్గా టైంకి ఈ యొక్క క్రాక్ డౌన్ అనేది చేశారు. చేసి ఇదంతా కూడా ఫరీదాబాద్ మాడ్యూల్ అని ఉంటుంది.
అవును.
ఫరీదాబాద్ మాడ్యూల్లో మీరు చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్, హర్యానా, లేదనంటే ఇటు ఢిల్లీ ఎన్సీఆర్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, ఈ 3 రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు కూడా దీనిలో పాల్గొని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో చాలా మందిని వీళ్ళని హైడౌట్స్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వీడిని ఫైండ్ అవుట్ చేశారు.
ఢిల్లీ. అవును.
At the same time ammonium nitrate RDX అనేది ట్రిగర్ వైర్లు కానివ్వండి, లేదంటే దానికి సంబంధించిన జిలిటన్లు కానీ అన్ని అనేవి పట్టుకున్నారు.
స్వాధీనం చేసుకో. అవును.
కానీ ఇంకా పెద్ద కాన్స్పిరసీ ఉంది ఇండియాలో.
ఓకే.
మనం అబ్జర్వ్ చేస్తే ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ ఏంటంటే, ఇక్కడ 10 మంది చనిపోయారు,
ఎంతమంది ఇంజూరీ అయ్యారు.
అది అన్సక్సెస్ఫుల్ అయింది అని మనం అనుకుంటున్నాం. కానీ ఇది ఇంకా భారీ కుట్ర అండి. ఎందుకంటే ప్లాన్ ఏ, ప్లాన్ బిలు అనేవి ఈ టెర్రరిస్టులకు ఫస్ట్ నుంచి ఉన్నదే. మీరు వరుస క్రమంలో చూసుకుంటే రీసెంట్గా మన మొన్న ఢిల్లీ ఎయిర్పోర్ట్లో చాలా ఫ్లైట్లు ఒకటేసారి గ్రౌండ్ అయిపోయాయి.
అవును.
స్నూపింగ్ అటాక్ అనేది జరిగింది. స్నూపింగ్ అటాక్ చేశారు. ఇంతకు ముందు బార్డర్ ఏరియాల్లో జమ్మూ కాశ్మీర్ లాంటి, లేదంటే మనం తీసుకుంటే పంజాబ్ లాంటి ఎయిర్పోర్ట్లకు మాత్రం ఈ ఇష్యూ ఉండేది, స్నూపింగ్ అటాక్ అని.
ఓకే. పంజాబ్.
స్నూపింగ్ అటాక్లో ఏమవుతుంది అంటే పైన ఉన్న ఏరోప్లైన్ వచ్చే సిగ్నల్, గ్రౌండ్ రాడార్ సిగ్నల్ కానివ్వండి, శాటిలైట్ నుంచి వచ్చే సిగ్నల్ కానీ, ఏటీసీ కానివ్వండి, వీటిని స్పూఫ్ చేసి వాళ్ళ ఆల్టిట్యూడ్ని కానీ, ఆల్టిట్యూడ్ అంటే మన భూమి నుంచి ఎంత ఎత్తులో ఉన్నారు, ఒక 500 అడుగులు అనుకోండి, మీరు 1000 అడుగుల్లో ఉన్నారని చెప్పి చెప్పచ్చు దానికి ఫ్లైట్కి, 200 అడుగుల్లో ఉన్నారని చెప్పి ఫూల్ చేయొచ్చు ఫ్లైట్ని.
ఏటీసీ సిగ్నల్ కానివ్వండి. భూమికి. ఓకే.
సో ఫ్లైట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 500 అడుగులో కొండ ఉంది, ఇప్పుడు ఫ్లైట్ 200 అడుగుల్లో వెళ్తుంది ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. ఈ ఫ్లైట్కి నువ్వు 500 అడుగు 1000 అడుగుల్లో ఉన్నావని స్పూఫ్ చేశారనుకోండి ఈ ఫ్లైట్ని, ఎదురుగా ఉన్న కొండ 500, ఈ ఫ్లైట్ ఏమనుకుంటుంది, 1000 అడుగుల్లో ఉన్నాను అనుకుంటుంది, వెళ్ళి గుద్దేస్తుందా?
హ్యాపీ గుద్దేసుకుని.
సో ఇక్కడ ఫ్లైట్స్ని ఒకటేసారి ఘోర ప్రమాదాలకు గురి చేసి కొన్ని వేల మందిని ఈ రకంగా చంపాలి అని కూడా ప్లానింగ్ జరిగింది.
ఓకే.
ఎందుకంటే మనం చూడండి, రీసెంట్ జస్ట్ 2-3 డేస్ బ్యాకే ఈ బ్లాస్ట్ కు ముందు ఈ క్రాక్ డౌన్స్ అవుతూ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు స్పూఫింగ్ అటాక్ గురించి ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఎయిర్పోర్ట్ మీద జరిగిన స్పూఫింగ్ అటాక్, నేను అక్కడ ఢిల్లీ బ్లాస్ట్ గురించి మాట్లాడట్లేదు.
ఓకే.
ఈ నెక్సెస్ ఎంత పెద్దగా ఉంది, ఇంకా ఏమేం జరగబోతున్నాయి అనే దాని మీద మనం ఎగ్జంప్షన్ చేస్తున్నాం.
పెద్ద, అవును.
10 మంది చనిపోయారు, మన బాధగా ఉంది కాదన్ను, ఇంకా కొన్ని వేల మంది చచ్చిపోతారేమో భయంగా ఉంది చూస్తుంటే.
అవును.
ఎందుకంటే వాళ్ళు టన్నుల కొద్దీ ఆర్డిఎక్స్ ని కానివ్వండి, అమోనియం నైట్రేట్ ని వాళ్ళు సేకరించి ఇంత పెద్ద వందల మంది ఈ యొక్క నెక్సెస్ లో పాల్గొని వాళ్ళ అరెస్టులు జరుగుతున్నాయి అంటే ఇంకా ఎన్ని వేల మంది లక్షల మంది ఉంటారో ఆలోచించండి.
అమోనియం నైట్రేట్. ఉన్నారు.
సో ఈ స్పూఫింగ్ అటాక్ కావాల్సింది ఏంటి, బార్డర్ ఏరియాస్ లో ఈ యొక్క డివైజ్లు ఉంటాయి. మనం ఇంతకు ముందు ఫోన్ ట్యాపింగ్ కి యూజ్ చేసే డివైస్ లాగానే స్ట్రింగ్ రే లాంటివే స్పూఫింగ్ కూడా ఒక సూట్ కేస్ సైజ్ డివైజ్లే ఉంటాయి, ఫ్లైట్ రాడార్ ని డిస్టర్బ్ సో దీనికి ఉండే పరిధి మాక్సిమం పెద్దదైతే కనుక ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది, 5 కిలోమీటర్లు, 10, 1 కిలోమీటర్ రేడియస్ ఉంటుంది.
స్ట్రింగ్ రే లాంటి. ఓకే. డిస్టర్బ్ చేయడానికి.
ఢిల్లీ లాంటి మహానగరం, అది సెంటర్ లో ఈ స్పూఫింగ్ అటాక్ జరిగింది అని అంటే ఆ చుట్టుపక్కల నుంచి ఆ సిగ్నల్, ఫేక్ సిగ్నల్ అనేది పంపించారు.
పంపించారు. అవును.
సో ఇది మొదటిదా అంటే ఇంతకు ముందు జరిగినాయి కానీ బార్డర్ ఏరియాలో జరిగినాయి, ఇంతకు ముందు జరగలేదా అంటే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఒక ఫ్లైట్ హెర్క్యులస్ అనుకుంటా, గ్లోబ్ మాస్టర్ అనుకుంటా ఫ్లైట్ మయన్మార్ మీదుగా వెళ్తున్నప్పుడు అప్పుడు కూడా కరెక్ట్ గా 8 నెలల కిందట కూడా ఇలాంటి స్పూఫింగ్ అటాక్ జరిగింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైన స్పూఫింగ్ అటాక్ జరిగింది.
ఓకే.
సో ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇవన్నీ మనం కనెక్ట్ చేసుకున్నాం. ఆ టెక్నాలజీ ఇప్పుడే ఉందా అని అంటే నా డౌట్, ఇవన్నీ నేను డాట్స్ కనెక్ట్ చేసుకున్నా.
అవును.
నేను లాస్ట్ మనం ఇంతకు ముందు ఒక వీడియో చేసినప్పుడు కూడా flight accident, Air India flight accident అయినప్పుడు కూడా దానికి ముందు వీడియోలో కూడా నేను చెప్పింది ఏంటంటే, ఒక 2 సంవత్సరాల కిందట బిపిన్ రావత్ గారు మన త్రివిధ దళాల చీఫ్, ఆర్మీ చీఫ్, ఆయన ఫస్ట్ చీఫ్ ఇండియాకి.
చీఫ్, అవును.
ఆయన హెలికాప్టర్ యాక్సిడెంట్ జరిగింది.
ఓకే.
హెలికాప్టర్ యాక్సిడెంట్ అంటాం కంటే అది మర్డర్ అని చెప్పేసి నేను అన్నాను ఆ రోజున.
ఓకే.
ఎక్కడ కర్ణాటక నుంచి అటు వచ్చేటప్పుడు కొండని ఈ యొక్క హెలికాప్టర్ ఢీకొంది. రష్యన్ మేడ్ అడ్వాన్స్డ్ హెలికాప్టర్ అది.
ఓకే.
అప్పుడు ఏం చెప్పారు, ఆల్టిట్యూడ్ అంటే భూమి నుంచి ఎంత ఎత్తులో ఉందో వాళ్ళకి సరైన సందేశం దొరకలేదు, అందుకనే ఎదురుగా ఉన్న కొండని స్ట్రైట్ హిట్ చేసి పేలిపోయింది.
ఢీకొంది.
అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చనిపోయారు. మన ఆర్మీ చీఫ్ అయిన ఆ బిపిన్ రావత్ గారు చాలా అంటే చాలా ఇండియాకి చాలా రిసోర్స్, చాలా ఇంపార్టెంట్ రిసోర్స్ ఆయన. వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా వాళ్ళు మన దేశ సేవలోనే వాళ్ళు ఉన్నారనమాట.
అదే సరే ఉన్నారు.
చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఆయన. ఆ రోజునే నాకు వింత అనిపించింది ఏంటంటే, ఇండియాలో హెలికాప్టర్ యాక్సిడెంట్ పర్సంటేజ్ రేషియోలో చూసుకుంటే రేర్ ఆఫ్ the rare.
అవును.
అది రష్యన్ అడ్వాన్స్డ్ హెలికాప్టర్. సరే, రష్యన్ అడ్వాన్స్డ్ హెలికాప్టర్లో మళ్ళీ ఇంకా పర్సంటేజ్లో తీసుకుంటే కనుక మనం బిపిన్ రావత్ గారు, బిపిన్ రావత్ గారు అది కూడా మంచులో కొండ కనపడకుండా ఢీకొనటం ఏంటి ఆ రోజున అనిపించి ఇది ఎక్కడో స్పూఫింగ్ జరిగింది.
అవును.
అప్పట్లో ఆ టెక్నాలజీ గురించి ఎవరికి ఐడియా లేదు పూర్తిగా.
ఓకే.
ఈ స్పూఫింగ్ ఈ యొక్క హెలికాప్టర్స్ కానివ్వండి, ఏరోప్లేన్లు కానివ్వండి, ఇట్లా ఆల్టిట్యూడ్ ఈ యొక్క ఎత్తులో మీరు ఉన్నారు అని చెప్పి తప్పుడు సమాచారం ఆ యొక్క ప్లేన్కి కానీ హెలికాప్టర్కి కానీ ఇవ్వచ్చా అనే సాంకేతికత ఉంది అని చెప్పి అప్పట్లో డార్క్ వెబ్ లో ఉన్నాయి అని చెప్తే కానీ ఎవరు నమ్మలేదు.
ఓకే.
మీరు మరి మొన్న చూస్తే ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో జరిగిన ఏరోప్లేన్లు, మన ఫ్లైట్లు, ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ అయిన సంఘటన కానివ్వండి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఫ్లైట్ మీద జరిగిన దాడి కానివ్వండి, సైబర్ అటాక్ కానివ్వండి, చూస్తే ఆ రోజు బిపిన్ రావత్ గారి హెలికాప్టర్ ఏదైతే డిస్ట్రాయ్ అవటం ఆ రోజున ఆ యొక్క అది మర్డర్ కింద ఉందా లేదా మీరు చెప్పండి.
అవును. మయన్మార్‌లో. డిస్ట్రాయ్ అవ్వడం. ఎగ్జాక్ట్‌లీ.
సో బిపిన్ రావత్ గారు ఇవన్నీ ఏంటంటే సైన్స్. ఇది అన్ని రకాలుగా అమెరికా కానివ్వండి, కొన్ని కొన్ని పక్కనున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ అందరూ కలిసిపోయి దేశం మీద మోడీ గారిని బెదిరియటానికి ఈ రకంగా చేస్తే మోడీ గారు బెదురుతారు, ఈ రకంగా చేస్తారని సిగ్నల్స్ ఇస్తూ వచ్చారు.
ఓకే.
ఇక మెయిన్ దాడి ఎందుకంటే మనం పాకిస్తాన్తో యుద్ధం చేయాలి అని అంటే ఇప్పుడు పాకిస్తాన్ రెడీగా ఉంది, అమెరికా సపోర్ట్ తీసుకొని ఒక ప్రపంచ యుద్ధం అనేది స్టార్ట్ అవుద్ది.
అవును.
ఇండియా పాకిస్తాన్ కనుక ఒకసారి యుద్ధానికి వెళ్ళిందంటే ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయినట్టే, అది No doubt.
ఓకే.
ఎందుకంటే ఇంతకు ముందున్న చాలా మంది ఏమన్నారు, ఏ రోజైతే ఇండియా పాకిస్తాన్ వార్లోకి దిగుద్దో నెక్స్ట్ టైం ఆ రోజున ప్రపంచ యుద్ధం జరుగుద్ది అనేది ఆల్రెడీ రాసి ఉన్నారు అన్ని దేశాలు, ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
ఓకే. ఓకే.
సో ఇది పక్కన పెడితే మనం మాట్లాడుకోవాల్సింది, ఇలాంటి అటాక్స్ ని ఒకటేసారి ఇండియా వైడ్ గా ఒకటేసారి చేసి ఒక జెన్జీ రెవల్యూషన్ తీసుకురావాలి ఇండియాలో.
అవును. ఉద్యమ.
ఏంటంటే అర్థం పర్థం లేని కొంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు మీరు చూసినట్లయితే.
అవును.
నేను ఇవన్నీ కనెక్ట్ చేస్తున్నా చూడండి డాట్స్ ని. మీకు ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ 10 మంది చనిపోయారు, 20 మంది గాయపడ్డారు, 40 మంది గాయపడ్డారు, దాని గురించి మాట్లాడలేను. ఆ బ్లాస్ట్లు, ఎయిర్పోర్ట్ల మీద జరిగిన స్పూఫింగ్ అటాక్లు, ఒక పాయిజన్ తీసుకొని గుళ్ళో ప్రసాదాల్లో కలపాలి, వాటర్ ట్యాంకుల్లో కలపాలి అనేసి ఒక మాడ్యూలు, రైల్వే ట్రాకుల్ని ఫాస్ట్గా వెళ్ళే రైల్వే ట్రాక్లు ఏవి మన ట్రైన్ని డీరైల్ చేసి ప్రజలను చంపాలని ఒక ప్లానింగ్.
ఈ ఎయిర్‌పోర్ట్. అవును. కలపాలి. మాడ్యూల్. అవును.
ఇవన్నీ కూడా ఇంతకు ముందు అప్పుడొకటి అప్పుడొకటి జరుగుతుండే, ఇప్పుడు అన్ని కలిపి ఒకటేసారి ప్లాన్ చేశారా అనేది కనపడుతుంది మీరు చూస్తే.
Okay. Okay.
At the same time కొంతమంది పొలిటీషియన్స్ మెయిన్గా ముందు వేసేయాల్సింది పొలిటీషియన్ లోపల వేసేయాలి. అసలు నాకు అర్థం కాని విషయం అదే, కొన్ని స్టేట్ సీఎంలు కూడా ఎలాంటి స్టేట్మెంట్లు చేస్తున్నారంటే యాంటీ ఇండియా స్టేట్మెంట్స్. మీరు చూసినట్లయితే కొన్ని స్టేట్కి సంబంధించిన సీఎంలు, చీఫ్ మినిస్టర్లు యాంటీ ఇండియా స్టేట్మెంట్స్ చేస్తున్నారు.
సీఎంలు.
కొంతమంది ఎన్జిఓలు, కొంతమంది సంఘాలు, కుల నాయకులు కూడా కొంతమంది ఈ యొక్క దేశాన్ని మొక్కలు చేయండి, ఈ యొక్క దేశాన్ని నరకండి, ఈ మా మొక్క మాకేవ్వండి అనే మాటలు మాట్లాడుతున్న ప్రతి ఒక్కడ ఫాల్తుగాళ్ళు మొత్తాన్ని కూడా తీసుకెళ్లి లోపల వేసేయాల్సిన అవసరం ఉంది. దీనికి అంటూ యాక్ట్ ఉంది కదా, సో నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కానివ్వండి, ఇలాంటి యాక్ట్లు పెట్టి ముందు ఎవడైతే ఇట్లా మిస్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, దేశం గురించి ఎగనెస్ట్గా మాట్లాడే వ్యక్తులు, ఎందుకంటే టెర్రరిస్టుల కంటే డేంజరస్ వీళ్ళు. ఈ నాయకులు కానివ్వండి, దేశానికి ఎగనెస్ట్గా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే, ఆడు నాయకుడైనా వాడు ఎవడైనా ఒక కామన్ మ్యాన్ అని ఎవడైనా దేశానికి అగెనెస్ట్ గా మాట్లాడినా, ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చినా, అనవసరమైన ఇలాంటి ప్రాపగాండా సృష్టించిన వాడిని ఎవరినైనా సరే తీసుకెళ్లి లోపల వేసేసి మినిమం 2-3 ఇయర్స్, ఇక దాని నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ ఏదో ఉంటుంది, ఆ యాక్ట్ పెడితే కనుక ఇంకా ఆడికి ఇంక మామూలుగా యాక్సెస్ ఉండదు కదా, ఈవెన్ అడ్వకేట్స్ కూడా యాక్సెస్ లేకుండా చేసి ఫస్ట్, ఎందుకంటే అలాంటి స్టేట్మెంట్లు ఇచ్చే నాయకులు మనం చూస్తూ ఉన్నాం.
అవును. ప్రాపగండా సృష్టించిన ఓకే. అవును.
ప్రజలు ఏం చేయాలో అర్థం కాక ఈడు టెర్రరిస్టే నయం, ఒక 10 మందిని చంపి వెళ్ళిపోతున్నాడు, వీడు దేశాన్ని అమ్మేస్తాడు, ఈ పొలిటీషియన్ వీడు కంపల్సరీ దేశాన్ని అమ్మేస్తాడు, లేదంటే వీడు వెళ్ళిపోతాడు, ఇది అవ్వంగానే వెళ్ళిపోతాడు అనేది క్లియర్గా అర్థమవుతూ ఏం చేయలేక ప్రజలు చూస్తూ ఉన్నారు టీవీలో ఆ స్టేట్మెంట్లు.
కదా.
సీరియస్గా వాడు చిన్న నాయకుడా పెద్ద నాయకుడా కాదు, పదుల సంఖ్యలో ఇట్లాంటి నాయకులు రీసెంట్గా మనం చూస్తున్నాం.
అవును.
దేశాల్ని మొక్కలు చేయమని చెప్పి టీవీలో చెప్తూ ఉంటే ఎవడో ఏం చేయలేక అట్లా చూస్తూ ఉండిపోతున్నాం. ఇలాంటి దరిద్రులందరినీ తీసుకెళ్లి లోపలేయాల్సిన అవసరం ఉంది. సో చెప్తున్నా కదా, టెర్రరిస్ట్ క్రాక్ డౌనే కాకుండా యాంటీ నేషనల్ క్రాక్ డౌన్స్ అనేవి చేయాల్సిన, ఎవడైతే మన ఇండియా దేశంలో ఉండి ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవాడు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు లైక్ చేసేవాళ్ళు, ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు పాజిటివ్గా కామెంట్లు పెట్టేవాళ్ళు పాకిస్తాన్కి, లా ఎట్టున్నా సరే పక్కన పడేసి ఎగనెస్ట్ the law అయినా సరే వెళ్ళి ఈ దరిద్రులందరినీ తీసుకెళ్ళి ఏదో ఒక పెద్ద రెఫ్యూజీ క్యాంప్ లాగా పెట్టి దాంట్లో పడేసి దరిద్రుల్ని అక్కడ 2-3 సంవత్సరాలు ఉంచాల్సిన అవసరం ఉందనేది చెప్తున్నాను.
అవును. సో అంతే.
ఇంకొకటి ఏంటంటే మన స్టేట్లో కూడా, తెలంగాణ స్టేట్లో కూడా ఇబ్బడి ముక్కుడుగా చాలా మంది ప్రజలు బయట నుంచి వచ్చారు.
అవును.
వచ్చిన తర్వాత దానికి ముందు కూడా చాలా కామెంట్స్లో మనం చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. బంగ్లాదేశ్ నుంచి మనకి క్యాన్సర్ స్టేట్ మనం చూసినట్లయితే ఇండియాకి క్యాన్సర్ స్టేట్ వెస్ట్ బెంగాల్, అది ఒక క్యాన్సర్ స్టేట్ అయిపోయింది పూర్తిగా.
ఓకే.
పూర్తిగా కంట్రోల్ లేకుండా పూర్తిగా బంగ్లాదేశీస్ మొత్తం అక్కడికి వచ్చేసి, బంగ్లాదేశ్ నుంచి ఇల్లీగల్గా మైగ్రేట్ అయ్యి అక్కడికి వచ్చి ఇండియన్ ఆధార్ కార్డులు, ఇండియన్ పాస్పోర్ట్లు, ఇండియన్ ఓటర్ ఐడీలు సృష్టించుకొని గవర్నమెంట్ జాబుల్లో స్థిరపడి స్లీపర్ సెల్స్గా ఉంటూ వాళ్ళు చాలా మటుకి సేఫ్ హెవెన్ ఏదైంది అంటే అది హైదరాబాదే అయింది.
అవును.
చాలా ఇక్కడ హైదరాబాద్లో చూసుకుంటే చాలా చోట్ల రెస్టారెంట్లు కానివ్వండి, కాఫీ షాపుల్లో కానివ్వండి, జొమాటో స్విగ్గీ డెలివరీ ఎగ్జిక్యూటివ్లకు కానివ్వండి, చాలా మంది ఈ యొక్క ఫేక్ పాస్పోర్ట్, ఫేక్ ఐడీలతో, ఫేక్ ఓటర్ ఐడీలతో, ఫేక్ ఆధార్ కార్డులతో హైదరాబాద్ ఎంటర్ అయ్యి దాదాపుగా 5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది స్లోగా వస్తూ ఇప్పుడు ఎక్కువైపోయారు సిటీలో.
అవును.
కొన్ని ప్రాంతాల్లో మన హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలు చూసినట్లయితే పెద్ద పెద్ద దాన్ని ఏమంటాం మనం రెఫ్యూజీ క్యాంపుల్లాగా వచ్చి ఇక్కడ ఉంటూ ఉన్నారు. పోలీసులు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేసి అసలు వెళ్ళి ఎవడో ఎక్కడి నుంచి వస్తున్నాడు, స్టేట్ మన స్టేట్ నుంచి వస్తున్నాడా, బయట దేశం నుంచి వస్తున్నాడా, వాడు ఆధార్ కార్డులు ఏంటి, చాలా డీప్ ఇన్వెస్టిగేషన్.
అవును.
ఎందుకంటే ఇక్కడికి వచ్చే ఆధార్ కార్డులు ఓటర్ ఐడీలు కూడా సృష్టించుకున్న వాళ్ళు ఉన్నారు.
అన్ని.
మెయిన్ గా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన ప్రజల మీద చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే కొన్ని ప్రాంతాల్లో వేరే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా రెఫ్యూజీ క్యాంపులు పెట్టారు. ఇక్కడ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును.
అట్లానే పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ వైద్యం కోసం వస్తున్నారా లేదంటే దేనికోసం వస్తున్నారు, కొంతమంది విజిటింగ్ వీసా మీద వచ్చి ఇక్కడ పెళ్లిళ్ళ కోసం అని ఇంకో కోసం అని వస్తున్నారు. వాళ్ళ మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఢిల్లీ తర్వాత డేంజర్ జోన్ లో ఉన్నది, ఢిల్లీ కంటే జోన్ డేంజర్ లో ఉండేది ఎప్పుడు కూడా హైదరాబాదే.
హైదరాబాద్.
రెండోది ఏంటంటే ఎక్కడ బ్లాస్ట్ జరిగినా దాని మూలాలు మళ్ళీ అడిది పిడిదిప్పి హైదరాబాద్కి తగులుకుంటున్నాయి.
హైదరాబాద్.
కాబట్టి ఇప్పటికైనా ప్రక్షాళన చేస్తారా ఇంతే వదిలేస్తారా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది.
అవును.
కానీ ఇది జోక్ కాదు. ఈ రోజు న్యూస్ రేపొద్దున అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, తర్వాత ఇంకో బ్లాస్ట్ తర్వాత మళ్ళీ అందరూ ఎత్తండ్రా జెండా అని చెప్పి లెగిసి అయ్యో పాపం ఇటు జరిగింది చంపేయాలి పాకిస్తాన్, ఈయనేసేయాలి ఆడినేసేయాలి కాదు.
ఇంకా న్యూస్.
చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన ఇష్యూ పొలిటీషియన్స్ అండ్ ప్రజలు కూడా. ఇప్పటివరకు మన ఫ్యామిలీల్లో, మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీల్లో ఒక గీతలు గీసుకుని ఉన్నాం.
అవును.
ఆ గీతలో క్వశ్చన్ చేయట్లే మనం. ఆ గీతలో ఉండి బయటికి రావాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకనంటే ఇది మన ఎగ్జిస్టెన్స్ తో ముడిపడి ఉన్నాం.
అవును, ముడిపడి ఉన్నది.
ఫ్యూచర్లో ఈ క్వశ్చన్ మనం ఈరోజు వేయకపోతే రేపొద్దున ఎంత దూరం లేదు, దగ్గరలోనే ఉంది.
అవును.
ఆ రోజున మీరు క్వశ్చన్ చేయడానికి ఆ గొంతు అనేది ఉండదు అనేది చెప్తున్నాను. సో ఆ గీతల నుంచి బయటకు వచ్చి ప్రశ్నించడం ఇప్పటికైనా నిద్రలేసి ప్రశ్నించడం స్టార్ట్ చేయండి పొలిటీషియన్స్ని.
<clears throat>
ఈ రకంగా ఇలా జరుగుతుంది, మన దేశ భద్రత ముప్పులో ఉంది, మీకు తెలియట్లేదు.
అవును.
ఈ రకంగా మనం 200-300 సంవత్సరాల కిందట ఈ రకంగా మనం బిహేవ్ చేశాం కాబట్టే 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు మనని.
ఇప్పుడు పరిపాలించ
కొంతమంది ఈ మొఘల్స్ కానివ్వండి, లేదా వేరే దేశాల నుంచి వచ్చిన ఈ వీళ్ళు ఇన్వేడ్ చేశారు.
ఎంపరర్స్.
మనలో యూనిటీ లేకపోవటం వలన ఈ రకంగా మనం ఇదైపోయాము. ఇప్పుడుకైనా ఒక్క గొంతు, నా గొంతు, ఆయన గొంతు, ఎవరో ఒకళ్ళు గొంతు లేపినప్పుడు 10 మంది సపోర్ట్ చేయడం నేర్చుకోండి, 10 మంది రామన్నప్పుడు రావటం నేర్చుకోండి, నిద్రలేసిరండి అనేది చెప్తున్నాను. క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా చాలా అంటే చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్నాం, మనం కనపట్లేదు. కొన్ని కొన్ని మాటలు మనం మాట్లాడినా కూడా అది మళ్ళీ కాంట్రవర్షియల్గా ఉంటుంది. చాలా ఆలోచనగా ఏం జరుగుతుంది మీ చుట్టుపక్కల, యాంటీ నేషనల్ ఒకడు వచ్చి మీ పక్కన పాకిస్తాన్కి మీద ప్రేమతో మీ మీ ముందు మాట్లాడినా వాడిని చెంప మీద పెట్టి కొట్టే అంత ధైర్యం తెచ్చుకోండి. మీలో ఉంది ఆ దమ్ము. కానీ మీరు ఏంటంటే ఎందుకులే పోతే పోతాడులే వాడు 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 పాపం కొట్టుకుని పోతాడు అట్లా వదులు, మన దేశంలో ఉండి మన దేశంలో తింటా, ఎవడైతే మన దేశానికి ఎగనెస్ట్గా వర్క్ చేస్తున్నాడు, మన దేశానికి ఎగనెస్ట్గా మాట్లాడుతున్నాడు అన్నప్పుడు చెంప చెళ్ళు అనిపించడం నేర్చుకోండి. దగ్గరలోని పోలీస్ స్టేషన్లో వీడి మీద కంప్లైంట్ పెట్టడం నేర్చుకోండి.
కంప్లీట్.
ఈ రకంగా యాంటీ నేషనల్ ఉన్నాడని చెప్పి కంప్లైంట్ పెట్టడం నేర్చుకోండి. లేదనంటే పోలీస్ స్టేషన్లో కొన్ని కొన్ని చోట్ల ఇట్లా పట్టించుకోరు అనుకున్నప్పుడు వాడి అడ్రస్ మీకు తెలిస్తే డైరెక్ట్ గా ఎన్ఐఏకి మెయిల్ పెట్టేసేసేయండి. మేము మెయిల్ తీసుకుని డైరెక్ట్ మెయిల్ నుంచి ఎన్ఐఏకి పెట్టేయండి, సస్పెక్ట్ గా ఉన్నాడు వీడు, ఈ రకమైన స్టేట్మెంట్స్ చేస్తూ ఉన్నాడు, ఈ రకంగా తిరుగుతున్నాడు, ఈ మీద డౌట్ ఉంది మీకు, వీడు వేరే వేరే దేశం నుంచి వచ్చాడని డౌట్ ఉన్నా, వీడి మీద ఒక పలానా వ్యక్తి మీద వీడు టెర్రరిస్ట్ లాగా ఉన్నాడని డౌట్ ఉన్నా, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ వాడి పేరు కానీ వాడి లొకేషన్ కానీ మీరు పెట్టేస్తే వాళ్ళైనా చూసుకుంటారు. దీనివల్ల బిగ్ క్రాక్ డౌన్స్ అవుతాయి. మనం వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడే కదా ఇంత పెద్ద దేశంలో ఇంత చిన్న రిసోర్స్ ఎతకాలన్నా ఇబ్బంది. ఎంతసేపు వీళ్ళు ఇప్పుడు అందరూ అడ్వాన్స్డ్ అయ్యారు, టెలిఫోన్ వాడటం ఆపేశారు. వీళ్ళు కూడా టెర్రరిస్టులు కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ ఐడెంటిఫై అవ్వకుండా చూశారు కదా. ఢిల్లీలో నడి సెంటర్ వచ్చి పేల్చాడంటే వాడు చాలా ప్లాన్డ్ గా వస్తున్నారు. వాడు ఈవెన్ ఆ ఢిల్లీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక పొల్యూషన్ చెక్ చేయించాడు కార్కి. ఎందుకనంటే ఢిల్లీలో పోలీసులు పొల్యూషన్ చెక్ గురించి వెహికల్ ఆపుతారు తెలిసి పొల్యూషన్ చెకప్ కూడా చేయించి వచ్చి బ్లాస్ట్ చేసినాడు. సో చాలా తెలివిగా ఉన్నారు. మనం కూడా మన సొసైటీలో, మన ఊర్లో, ప్రాంతాల్లో ఎవరైనా ఇట్లాంటి అనుమానాస్పదంగా కొత్తగా వ్యక్తులు ఈ గ్రూపులుగా తిరగటం, వాళ్ళు డిఫరెంట్ గా మాట్లాడటం ఇలాంటివి ఉన్నప్పుడు మీరు పోలీస్ స్టేషన్ పట్టించుకోకపోతే చదువుకున్న వాళ్ళు ఐడెంటిఫై చేసినా, చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే, కొంచెం ఇంటర్నెట్ తెలిసిన వాడి గురించి వెళ్తే, IT గురించి తెలిసిన వాడు వెళ్తే వాళ్ళే మెయిల్ పెడతారు ఎన్ఐఏకి. మీకు ఏమి కాదు, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసుకుంటారు, మీ జోలికి రారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసుకొని ఇట్లాంటి టెర్రరిస్టులు అందరినీ పట్టుకుని మనం కూడా మన వంతు సాయంగా మనం క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందనేది చెప్తున్నాను నేను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.